జూన్ నెల నుండి ఈ రాశుల వారి మాటే శాసనం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కొన్ని రాశుల వారికి సూర్య భగవానుడి ఆశీస్సులు ఉండుట చేత కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అందులో ముందుగా మిథున రాశి. ఈ రాశి వారికి ఎదురయ్యే సమస్యల్ని చాలా సులువుగా పరిష్కరిస్తారు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనుల్ని తిరిగి పునర్నిర్మించుకోగలుగుతారు. అలాగే పెండింగ్ పనుల్ని పూర్తి చేస్తారు. వీటిని పూర్తి చేసే సమయంలో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. అలాగే కన్యా రాశి. ఈ రాశి వారికి సూర్య భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఈ రాశి వారు భూమిని లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ముఖ్యమైన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువే. అలాగే తులారాశి. ఈ రాశి వారికి జూన్ నెలలో మంచి వ్యాపారాల్లో మంచి లాభాల్ని చూస్తారు. జీవితంలో ఉన్నత స్థాయిలకి చేరుకుంటారు. తులారాశి వారికి ఆదాయం పెరిగి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు పనిచేసే చోట విజయాల్ని అందుకుంటారు. జూన్ నెల ఈ తులారాశి వారికి బాగా కలిసి వచ్చే సమయం. ఇక కుంభరాశి. సూర్య భగవానుడి ఆశీస్సులతో కుంభరాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి ఆదాయం పెరగడంతో పాటు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రధాన గ్రహాలన్నీ జూన్ నెలలో రాశుల్ని మారుస్తాయి. గతంలో మొదలుపెట్టి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి.